ప్రముఖ ఆన్‌లైన్ ఫోరం అయిన Reddit, ప్రజాభిప్రాయాన్ని మార్చడానికి రూపొందించిన అధునాతన బాట్ల ప్రవాహాన్ని ఎదుర్కొంటోంది. ఈ బాట్లు తెలివిగా మానవ ప్రవర్తనను అనుకరిస్తాయి, వాటిని గుర్తించడం కష్టతరం చేస్తాయి మరియు ముఖ్యంగా పెట్టుబడి సబ్‌రెడిట్‌లలో నిర్దిష్ట కథనాలను ముందుకు తీసుకువెళతాయి. ఇది మార్కెట్ మానిప్యులేషన్ మరియు తప్పుడు సమాచారం వ్యాప్తి గురించి ఆందోళనలను లేవనెత్తుతోంది. ఒక ఉదాహరణలో, నిర్దిష్ట తక్కువ సోడియం ఉప్పు బ్రాండ్ను ప్రోత్సహించే బాట్లు ఉన్నాయి. ఈ బాట్లు ఉత్పత్తిని ప్రశంసిస్తూ మరియు పోటీదారులను సూక్ష్మంగా తక్కువ చేస్తూ అనేక పోస్ట్‌లను సృష్టించాయి, వినియోగదారుల అవగాహన మరియు అమ్మకాలను ప్రభావితం చేశాయి. ఈ సంఘటన సోషల్ ప్లాట్ఫారమ్‌లలో A I శక్తితో నడిచే మానిప్యులేషన్ యొక్క పెరుగుతున్న ముప్పును నొక్కి చెబుతుంది. ఈ బాట్ల పెరుగుతున్న అధునాతనత ఆన్‌లైన్ చర్చ యొక్క సమగ్రతను కాపాడుకోవడానికి Reddit వంటి ప్లాట్ఫారమ్‌లు బలమైన గుర్తింపు మరియు నివారణ పద్ధతులను అభివృద్ధి చేయాలని కోరుతుంది. ఈ సమస్యను పరిష్కరించడంలో విఫలమైతే వినియోగదారుల నమ్మకాన్ని దెబ్బతీస్తుంది మరియు వ్యక్తులను మానిప్యులేట్ చేయబడిన సమాచారానికి గురి చేస్తుంది.